హలో ఫ్రెండ్స్, ఈరోజు నాకు తెలిసిందైతే నేను చెప్తానండి. ఏంటంటారా, నేను కూడా ఒకళ్ళు చెప్తే విన్నానండి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి మనం పిండి దీపాలు ఏడు దీపాలు అయితే చేసి మనం దీపారాధన చేస్తే మనకి చాలా మంచిదంటండి. అండ్ ఎవరో చెప్తేనే నేను విన్నాను. ఇలా మూడు శనివారాలు చేస్తే మనకి చాలా చాలా మంచి జరుగుద్ది. అండ్ అలాగే మనం కోరుకున్న కోరికలు ఏవైతే ఉంటాయో అన్నీ నెరవేరుతాయంటండి. నేను కూడా ఫస్ట్ టైం అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక మంచి ప్లే ప్లేట్ తీసుకుని అందులో బియ్యం పిండి వేసేసానండి. కొంచెం బెల్లం పొడి అండ్ అలాగే పాలతో అయితే మనం ఆ పిండిని మంచిగా కలుపుకొని రౌండ్గా నేను చూపిస్తున్నట్టుగా రెండు అరిచేతుల మధ్యలో పిండి అయితే మనం బాల్ లాగా చేసుకుంటే క్రాక్స్ అనేవి రావు, పగుళ్ళు రాకుండా మనకి బాల్ నీట్గా వస్తుందండి. అండ్ తర్వాత దాన్ని ఒక గ్లాస్తో మనం కిందకి మంచిగా ప్రెస్ చేస్తే మనకి దీపం అనేది తయారవుతుంది. అలాగే మనం గంధంతో దానికి గోవింద నామాలు పెట్టి మధ్యలో కుంకుమ పెట్టుకుని చుట్టూతా ఏడు గంధం బొట్లు అలాగే కుంకుమతో మనం బొట్టు పెట్టుకున్నట్టయితే మన దీపాలు అయితే రెడీ అయిపోతాయండి. నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనెతో, కొబ్బరి నూనె ఉంటే కొబ్బరి నూనెతో అయితే చేసుకోవచ్చండి. నేను చూపిస్తున్నాను కదా, అలా అయితే ప్రెస్ చేసుకుంటే క్రాక్స్ అనేవి రావన్నమాట. నేనైతే ఏడు దీపాలు అయితే రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా అనమాట. అండ్ తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే కూడా చాలా ఇష్టం అంటండి. తులసిమాల కూడా వేద్దామని చెప్పేసి నేనైతే మా పెరట్లో ఉన్న తులసి ఆకులు అయితే కోసుకొచ్చేసి మాల అయితే కట్టేశానండి. కాకపోతే తులసిమాల కట్టేటప్పుడు తులసాకులకి వెన్ను ఉంటుందన్నమాట. అంటే దానికి చిన్న చిన్నవి పైన వస్తాయి కదా, ఏమంటారు దాన్ని, చిన్న చిన్న కాయల్లాగా వస్తాయి అన్నమాట, వెన్ను అంటారు దాన్ని. అవైతే ఉండకూడదండి మనం దేవుడికి వేసేటప్పుడు. అవైతే తీసేసి నేను మంచిగా మాల అయితే కట్టేశానండి. చూస్తున్నారు కదా, ఈలోపు నా దీపాలు కూడా రెడీ అయిపోయినాయి. నేనైతే కొబ్బరి నూనెతోనే చేశానండి. చూస్తున్నారు కదా, చక్కగా బొడ్డు ఒత్తులు అంటారు కదండి, మోహినీదేవి ఒత్తులు అంటారు, బొడ్డొత్తులు అంటారు. మనం ఇలా వెంకటేశ్వర స్వామికి దీపం పెట్టుకునేటప్పుడు మనం ఆ దీపాలలో ఆ ఒత్తులు చేసుకుని అయితే ముందే నూనెలో పెట్టుకుంటే బాగా వెలుగుతాయండి. అండ్ తర్వాత వచ్చేసి దీపాలు రెడీ చేసి పక్కన పెట్టాక తులసి మాల చూపిస్తున్నాను కదా, అలా ఆ ఆకులు అయితే కట్ చేసుకొని నేనైతే తులసి మాల అయితే కట్టేశానండి. దేవుడికి కట్టేసి దీపారాధన చేసుకున్నాను. ఈరోజు ఫస్ట్ శనివారం ఏనండి. నేను ఇదే ఫస్ట్ టైం దీపాలు పెడుతున్నాను, పిండి దీపాలు. అండ్ ఇలా మూడు వారాలు పెడితే చాలా మంచిదంటండి. మీకు కూడా ఏమైనా చేయాలనుకుంటే చేసేయండి friends. This is the video అండి. నేనైతే గోవిందనామాలు కూడా చదివేసుకున్నానండి. ఈ రోజైతే చాలా బాగా గడిచిందనమాట. Thank you for watching friends. Video నచ్చినట్టయితే మీకు వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel for more videos అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ దీపాలు అలా చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈరోజు నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా వెంకటేశ్వర స్వామికి వారం వారం కూడా మీ ఓపికను బట్టి చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. అండ్ చాలా మంచి మంచిదంటండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఎవరికైనా ఎలాంటి కోరికలైనా ఉంటే కోరుకొని. నేను కూడా అయితే ఫస్ట్ టైం ఈ వారం అయితే పెట్టానండి. This is the video friends. మీరు కూడా దీపాలు చూసి దేవుణ్ణి చూసి మంచిగా దండం పెట్టేసుకోండి. Bye bye friends. గోవిందనామాలు కూడా అయితే చదివేసుకున్నాను అన్నమాట.